అందరికీ నమస్తే. ఈరోజైతే మన కొత్త వెంచర్లు అయితే వచ్చామండి. ఈరోజు మన వెంచర్ నేమ్ వచ్చేసరికి Temple city అండి. మన temple city NUDA plus RERA అప్రూవల్తో పదహారు ఎకరాలతో NUDA plus RERA approval venture అయితే మనం వేసామండి. మన వెంచర్ లొకేషన్ చూసుకున్నట్టయితే గొలగమూడిలో గొలగమూడి టెంపుల్ నుంచి అనికేపల్లి వెళ్ళే దారిలో మనం మెయిన్ రోడ్కి అయితే NUDA plus RERA approval venture అయితే వేయడం జరిగిందండి. మీరైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేసి మన ఛానల్ని ఎవరైతే లైక్ చేసుకోలేదో లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అలాగే అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ thank you అండి, చాలా ధన్యవాదాలు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఇంకా నేను మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్తే అండి. మన Temple city వెంచర్ వచ్చేసరికి పదహారు ఎకరాల NUDA approval plus with RERA approval అండి. మన వెంచరు శ్రీ భగవాన్ వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉందండి. మన వెంచర్లో వచ్చేసరికి సీసీ రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజెస్, చుట్టూ కాంపౌండ్ వాలు, అలాగే పార్కు. పార్కులో వచ్చేసరికి మనం శ్రీ వెంకటేశ్వర శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే పెట్టడం జరిగిందండి. ఎంట్రన్స్ లో బిగ్ ఆర్చ్ అయితే వస్తుందండి. అలాగే మన వెంచర్ నుంచి హైవేకి ఒక పది నిమిషాల జర్నీలో అయితే మనం ఎన్ ఎన్హెచ్ సిక్స్టీన్ హైవేకి అయితే వెళ్ళిపోతామండి. అలాగే ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే నుంచి మన హైవేకి మన వెంచర్కి వచ్చే దారిలో విపిఆర్ విల్లాస్ ఉన్నాయండి. అదే విపిఆర్ విల్లాస్ దాటగానే మీకు గొలగమూడి దగ్గరగా మనకి ఫన్ పార్క్ ఉందండి. అలాగే మన గొలగమూడిలో వృద్ధుల ఆశ్రమం అండి. అక్కడైతే వృద్ధుల ఆశ్రమం అయితే మనకి కట్టడం అయితే జరుగుతుందండి. అలాగే మన వెంచర్ కింద విపిఆర్ విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ కూడా చేస్తారండి. ఇక్కడ మన వెంచర్లో ప్లాట్ సైజెస్ చూసుకున్నట్టయితే ముప్పై మూడు అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు అయితే ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయండి. రోడ్లు అయితే ప్రజెంట్ అక్కడి నుంచి స్టార్ట్ చేశారండి. రోడ్డు వర్క్ జరుగుతూ ఉంది. అక్కడంతా కింద రోడ్డు వర్క్ జరుగుతుంది. ప్లాట్స్ బుకింగ్ చేసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి ప్లాట్స్ అయితే బుకింగ్ చేసుకోండి. అలాగే మీరైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేసి మన ఛానల్ని ఎవరైతే లైక్ చేసుకోలేదో లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అలాగే అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ thank you అండి, చాలా ధన్యవాదాలు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఇంకా నేను మీ ముందుకు వస్తాను. మన నెక్స్ట్ వెంచర్, మన కొత్త వెంచర్ కూడా ధనలక్ష్మీపురం రూట్లో మరి కొద్ది రోజుల్లో రాబోతుంది. ఆ వెంచర్ కూడా నేను మీకు అప్డేట్ ఇస్తానండి. అందరికీ thank you అండి, ధన్యవాదాలు.